ఒకరోజు తరగతి గదిలో టీచర్ నాన్న గురించి మాట్లాడమన్నారు. అందరు పిల్లలు నాన్న గురించి గొప్పగా చాలా చాలా విషయాలు చెప్తున్నారు. నాన్న నాకు మిఠాయిలు తెస్తాడు, చాక్లెట్లు బట్టలు తెస్తాడు, సైకిల్ తొక్కిస్తాడు, నన్ను ఆడిస్తాడు, షికారుకి తీసుకువెళ్తాడు, కొత్త కొత్త చోట్లకి వెళ్ళినప్పుడు నా చేయి పట్టుకుంటాడు, చదువు చెప్తాడు, మంచి కథలు చెప్పి నన్ను నిద్రపుచ్చుతాడు. చిన్నారి మాత్రం అస్సలు మాట్లాడకుండా బిక్కముఖంతో కూర్చుంది. టీచర్ అది చూసి చిన్నారి దగ్గరికి వచ్చి ప్రేమగా, ఏమ్మా చిన్నారి, నువ్వు కూడా చెప్పు అని అడగ్గా చిన్నారి లేచి గర్వంగా గట్టిగా, మా నాన్న చాలా మంచివాడు, మా నాన్న అందరికంటే గొప్ప నాన్న, చాలా అందంగా ఉంటాడు, చాలా చక్కగా నవ్వుతుంటాడు, చాలా తెలివైన నాన్న, చాలా పనిచేస్తాడు, నా కోసం బోలెడు డబ్బులు తెస్తాడు, బట్టలు తెస్తాడు, గాజులు తెస్తాడు, పుస్తకాలు రంగు పెన్సిళ్ళు తెస్తాడు, నాతో ఆడుకుంటాడు, బోలెడు కబుర్లు చెప్తాడు, నా పనులు చేసి పెడతాడు, నాకు అన్నం తినిపిస్తాడు, నాకు కథలు చెప్పి నిద్రపుచ్చుతాడు. మా నాన్నే నాకు శక్తిమ్యాన్, సూపర్ మ్యాన్. కానీ మా నాన్న నాతో అబద్ధాలు ఆడుతాడు అని తలదించుకుంది. నాన్న తనకు బట్టలు కొనుక్కోకుండా నాకు కొని పెడతాడు, తనకి ఉన్నాయంటాడు, రోజంతా పనిచేసి వచ్చినా నాతో ఆడుకుంటాడు, తనకి అలసటే లేదంటాడు, నన్ను వాళ్ళమ్మలా చూసుకుంటాడు, నాకు కడుపు నిండా తినిపించాలని తనకు ఆకలే లేదంటాడు, తినేశానంటాడు, నా సంతోషం కోసం తన దగ్గర చాలా ఉందంటాడు, తను నిద్రపోకుండా నన్ను నిద్రపుచ్చుతాడు. నాకు జ్వరం వస్తే తాను పడుకోకుండా రాత్రంతా మందులిచ్చి జాగ్రత్తగా చూసుకుంటాడు. నన్ను మంచిగా ఉంచడాని కోసము అబద్ధాలు చెప్పినా మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. పిల్లలు, అమ్మా నాన్న మీకోసం ఏమేమి చేస్తారు? ఎందుకలా చేస్తారు? నాన్నతో నువ్వు ఎలా ప్రేమగా ఉంటావు? అమ్మా నాన్నలకు మీరెలా సాయం చేస్తారు? నీకోసం మీ అమ్మా నాన్నలు ఏమేమి గొప్ప పనులు చేస్తారు? చిన్నారిని వాళ్ళ నాన్న తన అమ్మలా చూసుకుంటారు ఎందుకు? అమ్మా నాన్నలు మనల్ని ఎందుకు ప్రేమగా చూసుకుంటారు? ప్రేమగా చూసుకునే మీ అమ్మా నాన్నలకు తిరిగి మీరు ఏమివ్వగలరు? మీ అమ్మా నాన్నల గురించి మీరు ఎప్పుడైనా చిన్నారిలా ఆలోచించారా? ఏం ఆలోచించి ఉంటారు? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.